హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పొలం దగ్గరికి వచ్చినాం ఈత కొట్టడానికి. ఇగో ఇది మా బామారిది, పెద్ద బామారిది. నువ్వెవరు?
నేను
వస్తలేవా? నువ్వెవర్రా?
మీ బామ్మర్ది, చిన్న బామ్మర్ది.
చిన్న బామారిది. నమస్తే చెప్పు.
నమస్తే.
ఇగో మా అక్క. ఇగో.
ఆనకన్నా తాడు ఎరగొడుతుంది.
ఏయ్, నువ్వెవర్రా? ఏయ్ ఎడుగురా, ఏడుస్తున్నాడు.
వస్తలేడు, వస్తలేడు. సరే వద్దు. ఏ నానా, చే నానా.
ఇగో మా బావ కార్తవీరి వాళ్ళ డాడీ.
పిల్లి పిల్లి పిల్లి.
ఏమైంది?
ఆ, సరే సరే, వద్దు.
నీ ముఖం చదవడానికి నమ్మకం.
సరే సరే, వద్దు సరే.
నేను కెమెరా ఆన్ చేస్తారా? నువ్వేం ఆన్ చేస్తున్నావు? ఇగో ఇదే మా ఇల్లు శల్కల. ఇంటి దగ్గర నుంచి ప్లేట్లు తెచ్చుకున్నాం. ఇంకా తినడానికి ఇవన్నీ. ఈరోజు ఈరోజు లంచ్ మొత్తం ఇక్కడే, పడుకోవడానికి బెడ్ మొత్తం ఈరోజు ఇలానే మొత్తం క్లీన్ చేసుకున్నాం. తిని సాయంత్రం వరకు మళ్ళీ ఇంటికి పోతాం. నిన్న మీకు షార్ట్ వీడియోలో చూపించిన కదా కొత్త ఎడ్లని, ఇదే రెండు సేమ్ కలర్ ఉన్నాయి, వైట్ రెండింటి కలిపి మొత్తం తొంభై ఐదు వేలు పడ్డది. తీసుకొచ్చినాం నిన్ననే. నిన్ననే ఫస్ట్ టైం కూడా అరక కట్టినాం, బాగానే పోతున్నాయి అనుకో. మా పది ఎకరాల పొలానికి సెట్ అవుతుంది మొత్తం దున్నడానికి వెనకాల. ఈ రోజు నుంచి ఒక ఐదు ఆరు ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు మా దగ్గరనే ఉంటాయి ఇవి. తర్వాత సమ్మర్ డిసెంబర్లో అమ్మేస్తాం. అప్పటి వరకు పనులన్నీ అయిపోతాయి అనుకో, అమ్మేస్తాం అప్పుడు.